ఉన్నా. మరి ఇదే విధంగా కొనసాగి సీఎం డౌన్ డౌన్ అంటే రేపటి నుంచి మరి మేము కూడా మా కార్యక్రమాలన్నీ మొన్న జగదీశ్వర్ రెడ్డి మాట్లాడిన దానికి మనం అందరం కూడా చూసినాం అసెంబ్లీలో ఏం మాట్లాడిండో, అసెంబ్లీ స్పీకర్ ను అవమానపరిచిండు. మరి ఈ జగదీశ్వర్ రెడ్డి కూడా మరి నల్గొండ జిల్లాలో కనుక్కోండి, స్కూటర్ కూడా లేకుండే క్యాండిడేట్, ఇవాళ నమస్తే కూడా సరిగ్గా పెట్టాడు క్యాండిడేట్, ఇట్లా అంటాడు. అంటే అంత అహంకారమా నీకు? నీ అసలు నీ చరిత్ర ఏంది, నీ గతమేంది? నైన్టీ పర్సెంట్ టీఆర్ఎస్ లో ఇలాంటి వాళ్ళందరూ డబ్బులు సంపాదించుకున్నారు, ప్రజల డబ్బులు ఇవన్నీ, ట్యాక్స్ పేయర్స్. మేము మేము ఇది పడగొట్టినాం అది పడగొట్టినాం అని నరుకుతా ఉన్నారు. మీ దానికి పులి స్టాప్ పెట్టే రోజు వచ్చింది. నేను కాంగ్రెస్ కార్యకర్తలకు చెప్తా ఉన్నా, ఎక్కడికక్కడ అడ్డుకోవాలి. వాళ్ళ టైంలోనేమో మన గౌరవ ముఖ్యమంత్రి గారిని జైలుకు పంపిస్తారు, ఎవరిని జైలుకు పంపించలే. వాళ్ళ టైంలేమోనే దళితులకు మూడెకరాలు ఇస్తామన్నారు, ఇచ్చిండ్రా? ఇవాళ ఏదన్నా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఫిఫ్టీన్ మంత్స్ లో ఎయిటీ పర్సెంట్ రుణమాఫీ చేసిండు. ఎయిటీ పర్సెంట్ ఇరవై తొమ్మిది వేల కోట్లది రుణమాఫీ అంటే ఇరవై ఒక్క కోటి దానికి, ఇరవై రెండు కోట్లు దానికి, ఏడు కోట్లు మరి రైతు బంధు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా గమనించాలి. ఇవాళ ఫస్ట్ వన్ ఇయర్ లో టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక ఫస్ట్ వన్ ఇయర్ లో మీరు ఇరవై తొమ్మిది వేల కోట్లు ఇచ్చిండ్రా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఇవన్నీ కూడా గమనించవలసిన అవసరం ఉంది. నోరుంది, లేకపోతే మేము ఇది పడగొట్టినాం అది పడగొట్టినాం, ఏం పడగొట్టలే. మీ ఇంటి చుట్టూ చేసుకున్నారు, మీ అయ్యా ఫామ్ హౌస్ పోతందుకు రోడ్డు చేసుకున్నారు, గజ్వేల్ డెవలప్ చేసుకున్నారు. మరి మిగతా రాష్ట్రం ఎటు పోవాలి? ఇవాళ మెదక్ నియోజకవర్గంలో నేను ఒట్టేసుకొని చెప్తా ఉన్నా, తాండాలకు ఒక్క రోడ్డు కూడా లేదు. ఇవాళ మేము వచ్చినాక ఈ పదిహేను నెలల్లో వెయ్యిల కోట్ల నిధులు తెచ్చినామని చెప్పి కూడా ప్రామిస్ చేస్తా ఉన్నా. మీరు కావాలంటే అ జగదీశ్వర్ రెడ్డి రా, నా మెదక్కు రా, పెద్ద పీక్ పడగొట్టినా అంటున్నావు, ఎన్ని పైసలు ఉన్నాయో దగ్గరనో. మరి కోమటిరెడ్డి.